సెకండ్ డే వెకేషన్ స్టార్ట్ అయింది. కాకపోతే దువ్వెన మర్చిపోయి వచ్చిన. నిన్నంతా అసలు ఆ దువ్వెన రియలైజే కాలేదు. అట్లీస్ట్ షాపుకి ఎన్ని షాపులు తిరిగినాం, దువ్వెన కొనుక్కొచ్చుకునింది. బుజ్జి ఇప్పుడు అర్జెంటుగా పోయి ఒక దువ్వెన కొనుక్కుందాం బుజ్జి, ప్లీజ్. కొనిపిస్తావా కొనిపివా? హాయ్ హాయ్, ఆకలేస్తుందా? ఆకలి అని నీ నోట ఫస్ట్ టైం వింటానా? ఎప్పుడైనా తినరా తినరా అంటే తినవు, కానీ ఈరోజు ఆకలి వచ్చిందంట. ఆకలి దాంగరా. ఫస్ట్ టైం సుహర్ష్ గాడు ఆకలి అని అడుగుతున్నాడు Bujji.
Are you really hungry? Okay, we will get something for you.
first time వాడు ఆకలిని కనుక్కున్నాడు బుజ్జి. ఇంట్లో తినరా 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 అని బంగపోతే తిన్నాడు. ఇప్పుడు ఏందిరా అంటే లేచినా నుంచి ఆకలో ఆకలి అంటున్నాడు.
Friends, how are you friends?
బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నారా friends? This is called Savasan Mills, friends. Mills.
Savasan Mills came to shopping.
Shopping. Where did you come?
Shopping shopping shopping
ఎందుకు వచ్చినావు బుజ్జి? టడన్ టడన్ టడన్.
outlet మాల్కి వచ్చి
ఇదేంటి బుజ్జి?
శవాసన్ అవుట్ శవాసన్ శవాసన్
శవాసను.
శవాసన్ అవుట్లెట్ మాల్.
ఎందుకు బుజ్జట? శివ రారా
శవాసన బుజ్జి, శవాసన బుజ్జి, శవాసన అవుట్లెట్ మాల్.
బొక్కడారా.
దా సార్
టీ సైలెంట్ ఉంటుంది. Swasan Mills.
శ్వాసన్ మిల్సా?
Okay bye bye, we are going this way.
Cheese ఏమనంటే చీజ్ అంటాడు. బుజ్జి ఏం కనిపిస్తావు? ఏం కనిపిస్తావు?
ఏం కొనిపియా
బంగారు షాప్
ఉండవు.
అవి తీసుకుంటావా? ఎవరు అవి తీసుకుంటావా? దా చూద్దాం, దా పోదాం దా. This is not available. See, washrooms are not available, sorry for inconvenience అని పెట్టినారు చూడు. దా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు రెండో రోజు. ఈరోజు ఏంటంటే మేము ఐలాండ్ పోతున్నాము. చెప్పినాను కదా నిన్న, ఈ ఊర్లో నుంచి వేరే ఊర్లోకి వెళ్ళాలి అంటే ఫెర్రీస్లో కానీ అట్లా పోవాలి అనేసి. మాకు ఇక్కడ శ్వాసన్ నుంచి ఫెర్రీ ఉందన్నమాట. కాకపోతే ఫెర్రీ ఏడ మిస్ అయిపోతామో అనేసి గబగబా వచ్చినాము. ఇంకా కొంచెం టైం ఉంటే సర్లే షాపింగ్ ఫినిష్ చేసుకొని పోదామని ఇక్కడ ఒక అవుట్లెట్ మాల్ ఉంటే అవుట్లెట్ మాల్కి వచ్చినాము. అంతా తిరుగుతాను, తెలిసిందే కదా నేనైతే ఎక్కువ షాపింగ్ చెయ్యనులేండి. నాకు ఏమంటారు బట్టలు వీటన్నిటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఇంట్రెస్ట్గా ఏమన్నా షాపింగ్ చేస్తానా అంటే అది గోల్డ్ ఒకటే ఉంటుంది. కాకపోతే నేను ఈడికి ఎందుకు వచ్చినానంటే మా బుజ్జిగాడు ఉన్నాడు కదా, మా బుజ్జిగానికి మాత్రం యాడికి పోయినా కూడా వానికంటూ కొన్ని తీసుకుంటాము. అది ఫస్ట్ నుంచి పుట్టినప్పటి నుంచి అదొక అలవాటు అయిపోయింది మాకు. వాడి కోసమే షాపింగ్ కోసమని లోపలికి వచ్చినాము. ఆల్మోస్ట్ అవుట్లెట్ మాల్స్ అంటే ఇంకా అన్నీ సేమ్ ఉంటాయిలేండి, ఇంకా అన్ని షాప్స్ ఉంటాయి. ఇంకా మనకి నచ్చినట్టు తిరిగి తిరిగి తీసుకోవడమే, తిరగడం ఎక్కువ తీసుకోవడం తక్కువ అన్నట్టే ఉంటుంది. ఇక్కడికి వచ్చినామంటే అన్నీ తిరగనీకే టైం అయిపోతూ ఉంటుంది. మాకు ఇక్కడ పెద్ద టైం లేదు, ఒక గంటన్నర ఏమో ఉన్నింది. గంటన్నరలో 4 షాపులు తిరిగేలోపే టైం అయిపోయింది. సుహర్ష్ గాడు మాత్రం ఇదిగో ఇట్లా ఐస్ క్రీమ్ యాడన్నా కనిపించినాయి అంటే అయస్కాంతం లాగినట్టు మా అబ్బికి ఆకర్షణ శక్తి అనమాట. ఐస్ క్రీమ్లు యాడుంటే ఆడికి సర్రన పోతా ఉంటాడు.
You have your ice cream, right?
Can you share that?
Why would I share mine? చూస్తారా ఎటుందో? వాడిని తెచ్చుకొని పక్కన పెట్టుకున్నాడు మళ్ళీ. Can you share yours? Share. Share it. You had mine, right? Can I taste it little bit? How is yours? Which is good. Then why did you <laughs> You said rainbow, rainbow on this.
మనం చెప్పింది కొనుక్కోడు. వీక్లీ వన్స్ పార్టీ ఉంటుంది అనమాట. బకెట్లు బకెట్లు తీసుకొచ్చారు ice creams, pizzas, ice creams.
Mm.
Purdy's పెద్ద ఫ్యాన్స్ ఉంటారు తెలుసా ఈ ఊర్లో, ఎక్స్పెన్సివ్. నేను వాంకోవర్లో ఉన్నప్పుడు పర్డీస్లో కొన్ని రోజులు పనిచేసినాను అనమాట. పర్డీస్లో ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. ఎవరైనా టేస్ట్ చేసినారా అండి? టేస్ట్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. వాళ్ళు శాంపుల్ అడిగితే ఒక స్పూన్ ఇస్తారు. మీరు ట్రై చేసుకొని ఏ ఏ ఫ్లేవర్ బాగుంటుందో చూసి తీసుకోండి. అస్సలు పర్డీస్లో పనిచేసినప్పుడు అయితే వీక్లీ వన్స్ పార్టీ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు, నేను పనిచేసింది ఏంటంటే ఇట్లా స్టోర్స్లలో కాదు, అఫీషియల్ కంపెనీలో పనిచేసినాను. అందుకోసమే అక్కడ ఏంటంటే వీక్లీ వన్స్ వాళ్ళు కొత్త కొత్త చాక్లెట్స్ వచ్చిన ఐస్ క్రీమ్స్ ఇట్లా తీసుకొచ్చి శాంపుల్కి అక్కడ పెడతారు. ఎవరైనా టేస్ట్ చేయాలంటే టేస్ట్ చేయొచ్చు. అసలు అప్పుడు ఐస్ క్రీమ్స్కి చాక్లెట్స్కి డోకా లేకోకుండా ఉండేది. వీళ్ళ ఏంటంటే హ్యాండ్మేడ్ చాక్లెట్స్ కాబట్టి నార్మల్ చాక్లెట్స్తో పోల్చుకుంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కాకపోతే టేస్ట్ వైజ్ కొన్ని బాగుంటాయి. అట్లా మా తిండి గోల షాపింగ్ గోల అంతా అయిపోయింది. ఇంకా మాకు నెక్స్ట్ ఫెర్రీ ఉంది. ఫెర్రీ టైమింగ్స్ వాళ్ళు చెప్తారు. మనం అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ ముందే ఉండాలి. హాఫ్ అన్ అవర్ ముందే బోర్డింగ్ క్లోజ్ చేస్తారు. మేము ఫస్ట్ టైం పోతా ఉండం, మాకేం తెలియదు కాబట్టి ఒక 1 అవర్ ముందు ఉంటే బెటర్ అన్నట్టు ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. ఫెర్రీస్లో పోవడం ఫస్ట్ టైం అండి. ఫెర్రీని దూరం నుంచి చూడడం తప్ప ఇప్పటి వరకు అసలే నేను షిప్స్లలో కానీ ఇట్లా ఫెర్రీస్లో కానీ ఎప్పుడు పోలేదు. ఫస్ట్ టైం సముద్రంలో పోతానా, సముద్రాన్ని కూడా చూడడం తప్ప సముద్రంలో నుంచి పోవడం ఫస్ట్ టైం అనమాట. నాకు కొంచెం వాటర్ అంటే భయం, ఎందుకంటే ఈత రాదు కాబట్టి ఆ భయం చిన్నప్పటి నుంచి అట్నే ఉంది. చిన్న పడవలలో పోవాలంటేనే భయం. భద్రాచలంలో ఉన్నప్పుడు మనకి అవి ఉంటాయి కదా పాలకొండలు చూపినీకి మనకు ఒకటి ఉంటుంది, బోటింగ్ ఉంటుంది కదా, దాంట్లో పోయినా తప్ప ఇంతవరకు ఎప్పుడు పోలేదు యాడికి. ఫస్ట్ టైం పోతా ఉండ. ఇప్పుడు పెద్ద పెద్ద షిప్లలో ఫెర్రీలలో కార్లు తీసుకుపోతారని తెలుసు కానీ అఫీషియల్గా అసలు ఎట్లా తీసుకుపోతారు. నేనేమనుకున్నానంటే ఒకటి పెద్దది ఇట్లా క్రెయిన్స్ అట్లా ఉంటాయి కదా, అది మొత్తం ఎత్తి దాంట్లలో పెడుతుంది అనేసి అనుకుంటా ఉన్నా. ఎప్పుడు మనకు అవసరం లేదు కాబట్టి ఇంటర్నెట్లో సెర్చ్ కూడా చేయలేదు నేను. ఎప్పుడన్నా అవసరం ఉంటే సెర్చ్ అన్నా చేసేదాన్ని, అసలు ఎట్లా పోతాయి ఏమి అనేసి. నేను కొంచెం ఏమంటారు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫోన్లు టీవీలు ఇవి చూడడం స్టార్ట్ చేసినా కానీ అప్పుడంతా కంప్లీట్ డిఫరెంట్ వరల్డ్. అందుకే నాకు పెద్దగా ఏం తెలియదు. నేను రియల్గా చూసినేటి తప్ప విండాలు టీవీలలో అట్లా చూడ్డాలు చాలా తక్కువ. అందుకే నాకు చాలా వరకు తెలీదు. ఇప్పుడిప్పుడు సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత నేను కంటెంట్ క్రియేట్ చేయడం, పక్కనోళ్ళు చేసింది చూడడం తప్ప ఇంతకుముందు అయితే అస్సలు ఏం నాలెడ్జ్ లేదు. జస్ట్ బుక్లో వాటెవర్ చదివినానో ఏదైతే కళ్ళతో చూసినానో అంత నాలెడ్జే. అందుకే కొంతమంది నన్ను అడుగుతారు, ఏంది ఇది కూడా తెలియదా అది కూడా తెలియదా అని. ఎస్ అండి, దాంట్లో తప్పేముంది. కొంతమంది ప్రతిదీ ఎక్స్ప్లోర్ అవుతారు. మనం ఏంటంటే ఎప్పుడు బిజీ బిజీగా ఉండడం వల్ల అప్పటికి అవసరం ఏదో అది మాత్రమే ఎక్స్ప్లోర్ అవుతాము, మిగతా వాటిని తెలుసుకోవాలి అట్లాంటివన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మా హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్, ఆయన అన్నీ ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటాడు. నేనంతా కొంచెం డిఫరెంట్ వరల్డ్ అనమాట. నాకు తెలియదు, నేను చూడలేదు.
ఆ లారీ మొత్తానికి మహా అంటే ఒకటో రెండో కంటైనర్లు ఒక కంటైనర్ పెట్టేదే ఎక్కువ అనుకుంటా, అంత జంపు ఉంటుంది అది.
నేను ఒక సైజు పడవలను చూసిన అంతే.
అదో ఆడ కంటైనర్ పోతా, అదంతా ఒక కంటైనరు.
అదో
అది ఆడ పోతాను చూడు ట్రాన్స్పోర్ట్ అని, అది కంటైనరు. అట్లాంటి కంటైనర్లు ఒక 1000 పడతాయి, 1000 2000 పడతాయి.
నేను భద్రాచలం పోయినప్పుడు పడవలో పోయినా గుర్తుంది, అదొక్కటే చూసిన బుజ్జి, ఇంకా ఇప్పటి వరకు ఇంకేం చూడలేదు, అదొక్కటే చూసిన ఫ్రెండ్స్.
అది కాదక్క. ఓకే సరే, ఫస్ట్ టైం అంటావు అయితే.
అప్పుడు మనం వ్యాంకూర్లో ఉన్నాం కానీ మనం ఆ పక్కకు పోనీకి మనకి ఎవరైనా ఉంటే కదా పోతాం.
నేను ఎప్పుడు అడగలేదు కదా, నేను ఎప్పుడు అడగలేదు కదా పక్కకి పోవాలన్నా.
ఎప్పుడు మనం అసలు నాకు తెలియదుగా ఉంటాయని.
చూద్దాం. హాయ్.
ఏమి ఇచ్చినారు బుజ్జి?
లేన్ 30 30 30 30 వాళ్ళు రాస్తారు.
లైన్ అమ్మడి పోదా.
నువ్వు 30 లైన్లో ఉంటే నువ్వు చక్కగా పోయినావు అనుకో, అయ్యో అవే ఫెరీస్, అదిగో అక్కడ ఫెరీ,
ఓ
దాని లోపలికి పోతావు, అది దుకాణం పోయి ఆ పక్క దింపుతుంది. ఇంకా
ఓకే, పెద్ద పెద్ద ట్రక్కులు లారీలు కూడా పోతున్నాయి. ఇప్పుడు అన్న వాళ్ళు ఇంక రోజు వస్తుంటారు దీంట్లో, ఈ పక్కకు రావాల్సి.
ఎందుకు వస్తారు ఈ పక్కకి? ఈ పక్కకి రావాలంటే ఇది ఒకటే ఆప్షన్, ఇంకేం లేవు.
ఓకే.
చెప్పేది కమ్యూనికేషన్ సెంటర్, ఇదే కమ్యూనికేషన్ సెంటర్.
ఓన్లీ వన్ వేకి ఇది.
అవును.
ఈ చివరికి అన్ని రోసెసే. అసలు అవన్నీ ఫ్లవర్లు పూసినప్పుడు అయితే భలే ఉంటుంది చూడనీకి. ఆల్రెడీ ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి కదా. కొంతమంది కమెంట్లు భలే పెడతారండి, అబ్బో ఇవి కూడా తెలియదా మాకు ఎప్పుడో తెలుసులేమ్మా అని. అయ్య బాబోయ్, తెలిసిన వాళ్ళు ఎవరు చూడమన్నారండి, తెలియని వాళ్ళ కోసం చెప్తా ఉండా. ప్రపంచంలో అందరికీ అన్నీ తెలియదు, మీకు కూడా కొన్ని తెలియనేటి ఉంటాయి కదా, అట్లా కూడా ఇది కూడా తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారండి. లైక్ నాలాగా నేను ఇప్పుడు ఇన్ని రోజులైనా కూడా జస్ట్ వాటి గురించి తెలుసు కానీ వాటిని రియల్గా ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు. దాంట్లో తప్పేముంది షేర్ చేయడంలో? తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూస్తారు, మీకు తెలుసు అంటే స్కిప్ చేయండి, అంతేగాని దాన్ని కూడా కమెంట్లో రాసి మరీ చెప్పాల్సినంత అవసరం ఏముందో నాకు అర్థం కాదు. ఒక్కొక్కసారి కమెంట్లు చూసినప్పుడు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు నాకు. అంత ఒక థింగ్ ఎవరైనా షేర్ చేస్తున్నారు అంటే అది తెలియని వాళ్ళ కోసం ఉంటుంది, తెలిసిన వాళ్ళ కోసం ఎవరు చెప్పరు కదా. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే మళ్ళీ రిపీట్ ఎందుకు చేస్తారండి ఎవరైనా కూడా. సర్లేండి అబ్బా, మీరంత టైం తీసుకొని కమెంట్ల రూపంలో తెలియజేసినప్పుడు I appreciate your time, అంతే, ఇంక అంతకు మించి ఏం చెప్పదలుచుకోలేదు. ఇంకా ఇట్లా మేము ఫెర్రీ లేకపోయినాము. ఇది చూడండి అండర్ గ్రౌండ్ పార్కింగ్ లాగే ఉంది. నేను ఇంకా ఏమో అనుకున్నా, అదే కదా చెప్తున్నాను, నేను ఎప్పుడు నాకు అవసరం రాలేదు కాబట్టి ఎక్స్ప్లోర్ చేయలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అన్నీ అంతే. ఇట్లా మనము ఎప్పుడన్నా పార్కింగ్లు ఉంటాయి కదా, అండర్ గ్రౌండ్ పార్కింగ్లు, అట్లే ఉంది సేమ్. మొత్తం అన్ని లైన్స్ ఉన్నాయి, లైన్స్లలో కార్లు అన్నీ పార్క్ చేసి మనం పైకి పోవచ్చు. కొంతమంది ఏంటంటే రోజు చూసిన వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, కొంతమంది ఆఫీస్ పనులు అట్లే చేసుకుంటున్నారు, కొంతమంది నిద్రపోతున్నారు, కొంతమంది టీవీలు చూస్తా చిల్ అవుతా ఉండరు. అంటే ఏదో ఒక సామెత ఉంది చూడండి, పాత ఒక రోత కొత్త ఒక వింత అనేసి. ఎప్పుడు సున్నోళ్ళకి ఇది ఎక్స్ప్లోర్ చేయాలని ఒక వింతగా ఉంటుంది, ప్రతిదీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వాళ్ళు రోజు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అది రొటీన్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో మనము బస్సులలో రొటీన్గా పోతే మనం ఎట్లా రియాక్ట్ అవుతామో వాళ్ళు కూడా అట్లే రియాక్ట్ అవుతున్నారు. అందుకే చెప్తాను, తెలిసినవన్నీ ఏదో అది కాదు, తెలియనిటన్నీ పెద్ద వింతలు కాదు. జస్ట్ ఏమంటారు the way మనం ఎక్స్ప్లోర్ అయ్యే థింగ్స్ని బట్టి, కొత్తగా చూస్తున్నామా పాతగా చూస్తున్నామా అనే దాన్ని బట్టి మన ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మన ఊర్లలో కొన్ని టూరిస్ట్ స్పాట్లు ఉంటాయి, మనం అక్కడే ఉంటాం కాబట్టి మనకు అది రొటీన్గానే అనిపించిద్ది, అబ్బా ఏముందిలే అనుకుంటాము. కానీ దానికోసం వేరే వేరే దేశాల నుంచి, వేరే వేరే ఊర్ల నుంచి అదే పనిగా పని కట్టుకొని టికెట్లు వేసుకొని వచ్చారు కదా, అది వాళ్ళకు ఒక వింత అన్నట్టే కదా. అంతే అండి, ప్రతి విషయం కూడా అట్టే ఉంటుంది. అది అర్థం చేసుకున్న వాళ్ళు నార్మల్గా ఉంటారు, అర్థం కాని వాళ్ళు ఏదో పెద్ద ఊహించుకుంటూ ఉంటారు అంతే. ఇది ఏందంటే 3-4 ఫ్లోర్లు ఉంది. ఇంకా దీంట్లో కాడికి పెద్ద పెద్ద షిప్లు ఉంటాయంట. నేను ఇంకా అవి ఎప్పుడు చూడలేదులేండి, ఫెర్రీనే ఫస్ట్ టైం. వామ్మో ఏంది ఇంత పెద్దగా ఉందనుకున్నా నేను. ఏంది కిందంతా పార్కింగ్ లాగా అండర్ గ్రౌండ్, 2 అండర్ గ్రౌండ్లు ఉన్నాయి, 2 వాటిలల్లో కార్లు ఉన్నాయి. దాని తర్వాత ఒక దాంట్లో అంతా కెఫ్టేరియా మాదిరి ఉంది, అంతా షాపులు, ప్యాసింజర్లు కూర్చోడానికి అట్లా ఉంది. మొత్తం టాప్ లేయర్ అంతా ఇట్లుందనమాట. బాగా విండ్ అయితే ఎక్కువ ఉంది. కాకపోతే వెదర్ బాగుందిలేండి, బాగా ఎండ పెడతా ఉంది, అంతా మంచిగా ఉంది. కాకపోతే సముద్రం గాలి అయిందన కొంచెం చలిగా అనిపించింది. మామూలుగా కార్ తీసుకో రాకోకుండా అయితే మేబీ టికెట్ కొంచెం తక్కువ పడిండేది. మేము కార్తో సహా తీసుకుపోతాండం కాబట్టి కొంచెం టికెట్ ఎక్కువే పడుతుంది. మామూలుగా మేము ఏమంటారు, మా ప్లాన్లన్నీ అప్ అండ్ డౌన్ అయిపోయినాయి అన్నమాట, అందుకే ఇట్లా అయింది. మామూలుగా అయితే మేము ఇక్కడ దిగి ఫెర్రీలో పోయి ఆ పక్క కార్ కింద రెంట్కు తీసుకోండి అంటే అంతా సరిపోయి ఉండేది. బట్ మా ప్లాన్స్ అన్నీ వేరే ఉండే, అందుకే మేము ముందే బుక్ చేసినాం కార్లు. ఇంకా అవి మళ్ళీ రిటర్న్ ఇచ్చి కొత్త ఏం తీసుకుంటావులేని కార్ని ఆ పక్కకు తీసుకుపోతున్నాం. కార్ ఆ పక్కకు తీసుకుపోయి ఈ పక్కకు తీసుకొచ్చినందుకు కూడా మనము ఏమంటారు ఛార్జ్ టికెట్ ఉంటుంది కదా దానికి. It's okay, part of it అన్నట్టు అన్నీ. మామూలుగా ఎవరన్నా పోవాలి అనుకుంటే లైక్ వేరే ప్రావిన్సుల నుంచి వచ్చి అంటారు కాబట్టి నేను బెస్ట్ సజెషన్ ఏమి ఇచ్చానంటే, మీకు ముందే ఇంకా ప్రీ ప్లాన్ ఉంది అంటే ఇట్లా ఫెర్రీలో కార్లు తీసుకుపోయి మళ్ళీ ఆ పక్క తీసుకొని మళ్ళీ ఈ పక్కకు తీసుకొచ్చి ఇది కొంచెము ఏమంటారు ఎక్కువ డబ్బులు అవుతాయి. లేదు అటు కాకోకుండా ఈ పక్క నుంచి మామూలుగా మనం పోయి ఆ పక్క రెంట్కి తీసుకున్నామంటే బాగుంటుంది. కాకపోతే ఇది కూడా ఉంటుందిలేండి, ఎందుకంటే చాలామంది టూరిస్టులు పోతూ ఉంటారు కాబట్టి ఆ పక్క రెంట్కి కార్లు కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉండొచ్చు. కాబట్టి ముందే ప్లాన్ చేసుకోండి, చూసుకోండి, అన్నీ ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి చూసుకొని మీకు ఏది బెస్ట్, ఏవి డబ్బులు సేవ్ అవుతున్నాయి అనేలాగుంటే అప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. మేమైతే అంత ఎక్స్ప్లోర్ చేయలేదులేండి. మాది ఎప్పుడైనా కూడా చిటికెలు ఇట్లా ఈ పొద్దు అనుకున్నామా రేపు ప్రయాణాలు ఉంటాయి మాయి, అన్నీ అన్ప్లాన్డ్ వెకేషన్స్ ఉంటాయి. మేము ఉండే లైఫ్ స్టైల్ అట్టాడిదిలేండి, ఏం చేయలేము. అట్ట కాకోకుండా మనం ముందే ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, లైక్ హోటల్స్ కానీ కార్స్ కానీ ఏడ స్టే ఉంటున్నాం, ఎప్పుడు పోతున్నాం అవన్నీ చూసుకున్నామంటే కొంచెం డబ్బులు సేవ్ అవ్వచ్చు. లేదు ఇన్స్టెంట్గా అన్నీ అప్పటికప్పుడు అప్పటికప్పుడు కావాలి అనుకుంటే అప్పటికప్పుడు కావాలి అంటే ఖచ్చితంగా కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే పెట్టాలి. అబ్బా ఫస్ట్ టైం సముద్రంలో పోతున్నాం, చూసినంత దూరం వాటరే ఉంది. ఇంకా ఇవి డీప్ సీల్ కాదు, మా హస్బెండ్ అదే చెప్తాడు, నువ్వు ఎప్పుడు ఇంకా డీప్ సీ లేకపోలేదు, ఇంకా అట్లా పోయినావంటే పెద్ద షిప్లలో ఎక్కినావంటే షిప్పు స్వింగ్ అవుతూ ఉంటుంది, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనేసి. చూద్దాం, అది కూడా ఫ్యూచర్లో దేవుడు ఏమంటారు బ్లెస్ చేస్తే.
అన్నీ మళ్ళీ ఉంటాయి అట్లే. ఇట్లా చూసినావు అనుకో, చూసినంత దూరం వాటర్ తప్ప ఏం కనపడవు నీకు.
డీప్ సీలలో అట్లే ఉంటాయి
చూసినంత దూరం వాటరే కనిపిస్తుంటది, ఇంకేం కనిపించదు.
కార్లు. వేరే కంట్రీ నుంచి తయారయ్యి వేరే కంట్రీలకు పోతాయి కదా, ఆ లాజిక్ మిస్ అయిపోయినా నేను. అట్టెట్ట మూవ్ చేస్తారు అనుకున్నా, ఈ రోజుకి అర్థమైంది.
ఇట్లా తీసుకొని వస్తారు కంట్రీ టు కంట్రీ.
నేను ఏమనుకున్నా అంటే కార్లు ఎట్లా వచ్చాయి అనుకున్నానంటే పార్ట్లు పార్ట్లు వచ్చాయి, తర్వాత fix చేస్తారు అనుకున్నా.
ఏదైనా ఫ్లైట్లో వేసుకుపోతారా? Most of the ships cargo ships చాలా వరకు కార్గోసే తీసుకుంటాయి.
కొత్త కారు తీసుకురావాలంటే
స్క్వీజ్ చేస్తాం అనుకో, కింద
కొత్త బుజ్జి, కొత్త కార్లు అన్ని రోజులు అట్లా వచ్చాయి అనుకో డ్యామేజ్ కావా?
కూర్చో, నేను పట్టుకున్నా.
కొన్నే తీసుకొస్తారేమో. రెండు పార్కింగ్ లాట్లు ఉన్నాయి బుజ్జి, కింద ఇంకొకటి ఉంది కార్లది. దగ్గర దగ్గర
నాలుగు డెక్కులు ఉంటాయి, నాలుగు డెక్కులు ఒకటి కాదు,
ఎన్ని కార్లు మోసుకొని వచ్చాను బుజ్జి.
మూడో నాలుగో ఉంటాయి. అటు సైడ్ పోవద్దు, కింద పడతావు. గమ్మున కూర్చో. నో ఫోన్
కళ్ళు తిరుగుతాయి బుజ్జి, కిందికి పడతానే
కింద చూస్తావు అనుకో, డబ్బేలు అనబడతావు కిందకి వచ్చి.
కింద చూసినావు కళ్ళు తిరుగుతాయి బుజ్జి. ఇట్లా తీ బుజ్జి, బాగుంది ఇట్లా.
చేయబెట్టు నువ్వే.
ఏ అది బాగుంది కదా పైన వ్యూ. ఇంకా నైట్ టైమ్స్ అయితే అదొక ఎక్స్పీరియన్స్ అనమాట. మంచిగా చుక్కలు అన్నీ మంచిగా స్కై ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇప్పుడు డే టైం కాబట్టి ఇదొక ఎక్స్పీరియన్స్. ఇదో ఇట్లా కిందికి వచ్చినాము, ఇట్లా అన్ని సీట్లు ఉన్నాయి. కొంతమంది ప్యాసింజర్లు మాత్రమే వస్తారు కదా, అప్పుడప్పుడు పైన వర్షం వచ్చినా చలి పెట్టినా కింద మంచిగా ప్రశాంతంగా కూర్చొని ఉంది. అట్లా ఈడ క్యాఫ్టేరియా ఉంది. ఇంకా ఫుడ్లు మా ఎబ్బిగాడు షాపులు చూసి ఆకలి ఆకలి అంటున్నాడు. వాడు ఏం తినేది లేదు వాడు అసలు. అంతేలేండి, పిల్లోళ్ళు అంటే ప్రతి ఒక్క పిల్లోళ్ళు కామనే అనమాట. కళ్ళు కావాలంటే కడుపు వద్దంటది, తీపికోకుండా ఉందామా ఇంకేమిలే అరిచి రచ్చ రచ్చ చేస్తారు. ఇంకా ఎవరన్నా చూసినారనుకో పాపం పిల్లోనికి తిండి కూడా తీపిలేదు వీళ్ళు, వీళ్ళేం పేరెంట్స్ రా అనుకుంటారు. అంత రచ్చ చేస్తారు మన పిల్లోళ్ళు. తింటే అంతకు మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి. వాళ్ళ కోసం కాకపోతే మనం ఎవరి కోసం చేస్తూ ఉంటాము. కాకపోతే తినరు, అది కావాలి ఇది కావాలని అన్నీ తీసుకుంటారు, అన్నీ మద్యం చేస్తూ ఉంటారు. అవి పడేయడం ఇష్టం లేక మనకి కడుపు నిండినా కూడా పొట్టలో మనం వేసుకుంటూ ఉంటాము. ఇదే జరుగుతుంది వెకేషన్ పోయినప్పుడు, ప్రతి ఒక్కసారి ఇదే స్టోరీ రిపీట్ అవుతూ ఉంటుంది మాకు. మళ్ళీ మా వాడు పెద్ద పెద్ద పదాలు వాడతాడనమాట. మమ్మీ I'm really starving అంటాడు. ఇంకా ఆకలేసి ఇంకా ఇదో అన్నట్టు పెద్ద పెద్ద పదాలు వాడుతూ ఉంటారు. ఇన్నోళ్ళు మాత్రం ఆశ్చర్యంగా చూస్తారు. అట్టుంటుంది వాని ఏషాలు. అట్లని బలవంతంగా కూడా పెట్టలేము, అసలే బయట ఉంటాం కాబట్టి బలవంతంగా పెట్టినామనుకోండి మళ్ళీ ఇంకొక డ్రామాలు స్టార్ట్ అవుతాయి అనమాట. కడుపు నొప్పి అంటారు, వాష్రూమ్ అంటారు, ఏమేమో చెప్తా ఉంటారు. ఇంకా మామూలు తిప్పలు ఉండవు మనకు. ఇట్లా సముద్రాన్ని చూస్తుంటే ఎంతో ప్రశాంతంగా ఉంది. చిన్న చిన్న చేపలు, పెద్ద చేపలు అన్నీ డింగ్ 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 అని ఎగురుతున్నాయి మంచిగా, భలే ఉంది. నేను ఈ కింద గిన్నె ఇచ్చే, ఇది ప్లాస్టిక్ గిన్నె అని పట్టి లాగినాను అనమాట. అది కూడా తినేది కుక్కీ బౌల్ టైప్లో ఉంది, దాంట్లో వేసి ఇచ్చినారు. నేనేమో అది గిన్నె అని ఇట్లా లాగితే మొత్తం తునిగిపోయింది. చెప్పినా కదండి మా వాడు వేసి పెట్టింటే మళ్ళీ మా కడుపులోనే వేయాలి అది అనమాట. ఇంట్లో బ్లూబెర్రీలు తినరా అంటే తినడు, కానీ ఈడింత లెక్క పెట్టి ఈ భలే ఉండాయంట. బ్లూబెర్రీలు ఏంటంటే షుగర్ సిరప్లో వేసి టాపు క్రీమ్ వేసి అది కుక్కీ లాంటి బౌల్లో ఇచ్చినారండి. అది వాళ్ళు ఇంత ప్రైస్ పెడితే మా వాడు దానికి ఎగ్జైట్ అయిపోయి కొనుక్కొని ఇదో ఇట్లా మా కడుపులో తెచ్చాడు. ఇంట్లో బాక్సులు బాక్సులు బ్లూబెర్రీలు తెచ్చే మాత్రం దిగవు మా వాళ్ళకి. వెదర్ బాగుందండి, కొంచెం క్లౌడీగా, కొంచెం సన్నీగా, కొంచెం గాలి పెడుతూ, కొంచెం చలిగా, అన్నీ మిక్స్డ్ మిక్స్డ్ వెదర్ ఉందన్నమాట ఈడ.
జడేసుకున్నా పోతే ఇలాంటివన్నీ ఎదురైతాయి నాకు.
పొరపాటున పొద్దునే పిచ్చి పుల్లమ్మ మాదిరి తిరగమన్నావు బుజ్జి, నిజంగానే తిరుగుతాను పిచ్చి పుల్లమ్మ మాదిరి. హడావిడి హడావిడిగా వచ్చినాం.
ఇద్దండి ఈడ ఏమన్నా ప్రమాదాలు జరిగినా లైఫ్ జాకెట్లు అంటారు కదా, అన్నీ మొత్తం ఒక రూమ్లో వేసి భద్రంగా పెట్టుండారు. అది అండి ప్రశాంతంగా ఎంతో హాయిగా ఒక 2 గంటలు ఎట్లా పోయిందో కూడా తెలియకోకుండా అట్లా జర్నీ సాగిందనమాట. ఇంకా దగ్గరలో ఉండాము, కొద్దిసేపు ఉంటే ఇంకా ఫైనల్ డెస్టినేషన్ వచ్చింది అనమాట. ఎంత హాయిగా అనిపించిందో చెప్పినాను కదా. నిన్న ఒకటి నేను ఫ్లైట్స్ చూపించినాను కదా, సీ ఫ్లైట్స్ అనేసి. దాంట్లో పోయినామంటే 20 నిమిషాలే. ఇట్లా ఫెర్రీస్లో వచ్చినామంటే 2 గంటలు ఉంటుంది జర్నీ. హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు. అద్దోండి ఆడ ఇంకొక ఫెర్రీ రిటర్న్ అవుతుంది బీసీకి. ఎవ్రీడే ఉంటాయి, కొన్ని టైమింగ్ స్కెడ్యూల్స్ ఉంటాయి అన్నమాట. మనం ముందే బుక్ చేసుకోవాలి. అంటే మామూలుగా కూడా దొరుకుతాయంట, కాకపోతే వెహికల్తో వచ్చినామంటే కొంచెం కష్టం అన్నట్టు. ఒక్కొక్కసారి వెహికల్స్కి ప్లేస్ ఉండదు, లైన్లలో నిలబడుకున్నా కూడా ఒక్కోసారి ఏంటంటే ఫ్రీ స్పేస్ అనేసి బుకింగ్ క్లోజ్ అయినా కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఇస్తారంట, ఒక్కొక్కసారి ఇయ్యరంట. సో వెహికల్స్తో వచ్చినప్పుడు ముందే బుక్ చేసుకుంటే it's better అన్నట్టు. మామూలుగా వెళ్ళడానికి అయితే ఎనీవే ప్లేస్ ఉంటుందిలేండి ఫెర్రీలలో. ఎందుకు లూజ్ హెయిర్ ఇష్టం ఉండదంటే ఇదే రీజన్ అండి. నా ఎంట్రుకలు అసలే డ్రై, ఎన్ని వాడినా కూడా అది మాత్రం డ్రైగానే ఉంటుంది, ఏమీ వర్క్ అవ్వట్లేదు నాకు. దానికి తోడు లూజ్ హెయిర్ వేసుకున్నానంటే అవి మొత్తం ఇంకా ఇట్లా అట్లా ఇంకా ఎక్కువ డ్రై అయిపోయి ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంటుంది. అందుకోసమే అన్నమాట నేను వాడని షాంపూలు లేవు, కండిషనర్లు లేవు, వాడి వాడి విసుకొచ్చి ఇంకా వదిలేసాను అనమాట. అంత డ్రై అయిపోతుంది ఈ ఊరికి వచ్చిన తర్వాత, ఎందుకో రీజన్ నాకైతే తెలీదు. ఇక్కడ చూసినారా పెద్ద పెద్ద మోకులు ఉన్నాయి ఈ పడవ నిలబెట్టినాక కట్టనీకేమో. అక్కడ చూడండి చిన్న చిన్న పడవలు ఉన్నాయి. కొంతమంది ఫిషింగ్కి వస్తూ ఉంటారు, లేదా బోటింగ్ చిన్న చిన్న ప్రశాంతంగా వీకెండ్స్ వచ్చినారంటే అట్లా వచ్చి చిల్ అవుతూ ఉంటారు అనమాట. వాళ్ళు ప్రొఫెషనల్గా మంచిగా ట్రైన్ అయ్యి ఉంటారులేండి. I mean మంచిగా నేర్చుకొని వాటికంటూ ట్రైనింగ్ ఉంటుంది కదా, అది తీసుకొని వస్తారు. ఎట్లా పడితే ఎవరు పడితే వాళ్ళు వచ్చినారనుకోండి, ఎప్పుడు ఎలా ఉంటుందో దాంట్లో వెదర్ తెలీదు, సాహసాలు చేసినామంటే అంతే. మీలో ఎవరైనా ఈ డ్రై హెయిర్కి టిప్స్ ఉంటే ప్లీజ్ సజెస్ట్ చేయండి. అందరూ వీడియో క్రియేటర్స్ మీకు టిప్స్ చెప్తే విన్నారు, కానీ ఫస్ట్ టైం నేను డిఫరెంట్గా నేను అడుగుతాను మీ నుంచి టిప్స్. నిజంగా వర్క్ అయ్యే టిప్ ఏదన్నా ఉంటే చెప్పండి ప్లీజ్. ఏం వాడినా కూడా కండిషనర్లు, షాంపూ ఏది వాడినా నాకు వర్క్ అవ్వట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. దానికి తోడు హెయిర్ ఫాల్ కూడా ఉంటుంది. జెన్యూన్గా న్యాచురల్ ప్రోడక్ట్స్తో ఏమన్నా వర్క్ అయ్యేది ఉంటే నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా ట్రై చేసి ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ మీతోనే షేర్ చేసుకుంటా. నేను అందుకే ప్రోడక్ట్స్ గురించి చెప్పకపోవడానికి కారణము, నేనే చాలా ట్రై చేసిన కొన్ని నాకే పని చేయట్లేదు. అట్టాడిది నేను ఇది వాడండి అది వాడండి అని చెప్పినాను అనుకోండి, కొంచెం డిసప్పాయింటింగ్గా ఉంటుంది కదా. అంతంత డబ్బులు పెట్టి కొనుక్కుంటాము, అవి పని చేయకపోతే ఎవరికైనా బాధ వేస్తుంది కదండి. అందుకోసమే నేను వేటి గురించి చెప్పను అనమాట. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పని చేసిద్ది, ఒక్కొక్కరి స్కిన్ టైపు హెయిర్ టైపు వేరే వేరేలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి నచ్చినటి వాళ్ళు యూస్ చేసి వాళ్ళు ఫైనలైజ్ చేసుకుంటారు. అందుకోసమే నేను చెప్పను, అంతకు మించి ఏం లేదాడ.
Where is the pig then?
You're wrong.
Where is the pig then? <laughs> Driving the car.
That is wrong.
<laughs> Driving the car.
That is wrong.
Where is another pig sitting right next door to me?
You are wrong.
Totally, this is big family.
మొత్తానికి 2 గంటలు ఆడతా పాడతా అయిపోయిందండి. ఇంకా వచ్చేసినాము బయటికి. ఏ ఊరికి వచ్చినామంటే ననైమో అండి. ఎంతమంది ననైమోలో ఉన్నారో చెప్పండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉండరు, అంటే మా హస్బెండ్ వాళ్ళ సీనియరు ఒక అన్న వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉంటారు.
అంటాడు, లేకపోతే వచ్చి చూస్తూ అంటాడు.
సుస్సు అంటాడు.
మొత్తం ట్రిప్ అంతా.
చిన్నప్పుడేమో ఎప్పుడెప్పుడు డైపర్ ఫ్రీ అవుతాడా అని ఎగ్జైటింగ్గా ఎదురు చూసిన. ఇప్పుడేమో డైపర్ ఫ్రీ అయినాడు కానీ ట్రిప్ అంతా మా పని ఎట్టుందంటే వాటర్ తాగుతానంటాడు, లేదంటే సుసుకు పోతానంటాడు. అమ్మో వీడికి స్పాట్లు ఎతుకులాడుకోలేక అల్లాడిపోతాను. అట్టని డైపర్ ఎచ్చం పోచవా అంటే పోయినంటాడు.
కొద్దిసేపు ఉంటే వర్షం వస్తుంది బుజ్జి, కొద్దిసేపు ఉంటే వర్షం వచ్చేలాగా ఉందిరా, చూసి రారా దిగురా.
అవును.
అది అండి ఇల్లు పిల్లోళ్ళు, చిన్న పిల్లోళ్ళు అసలు ఆగరా అంటే కొద్దిసేపు కూడా ఆగరు, అర్జెంట్ అర్జెంట్ అంటారు. డైపర్ వేసేటప్పుడే బాగుందేమో అనిపించింది, ఎందుకంటే ఏడ పడితే ఆడ పోపీలేమో, ఆ స్పాట్ల కోసం వెతుక్కోవాలి, ఉరుకులు పరుగులు అన్నట్టుంది. ఇవన్నీ పార్ట్ ఆఫ్ మెమొరీస్ లేండి. ఇక్కడ ననైమోలో ఇంకెలాగో ఈవినింగ్ అయిపోయింది, సుహర్ష్ బాగా బోర్ ఫీల్ అవుతున్నాడు, ఇప్పటికే 2 రోజులు అయిపోయింది అనేసి కొంచెం పార్క్ తీసుకొచ్చినాము ఆడిపిద్దామని. అక్కడ చూడండి ఎంత మంచిగా అందరూ యోగా చేస్తున్నారో, అందరూ కొంచెం సీనియర్స్ అనమాట. అదే చెప్పినాను కదండి, ఇక్కడ ఎక్కడ పోయినా ఈ మోటివేషన్ అయితే భలే ఉంటుంది. వాళ్ళని చూసి అబ్బా మనం కూడా చెయ్యాలి అన్నట్టు ఉంటుంది, మంచిగా అనిపించింది. ఈ పార్క్ ననేమోకి ఎవరు వచ్చినా కూడా ఈ పార్క్ వస్తారనుకుంటా, ఎందుకంటే నేను కొన్ని వీడియోస్లలో చూసినాను ఈ ననైమో అని ఈ పార్క్లో పేరున్నది. మంచిగా ఉంది కదా. ఐలాండ్స్ కాబట్టి మంచిగా చిన్న ఊర్లు క్యూట్గా ఉంటాయి. సమ్మర్ వచ్చిందంటే ఈ ఊర్లన్నీ కలకల్లాడుతూ ఉంటాయి. టూరిస్టులు చాలామంది వస్తూ ఉంటారు, ఎందుకంటే సీ యాక్సెస్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా ఈ ఫ్లవర్స్ ఉన్నాయండి, నా కళ్ళు తిప్పుకోబుద్ధి కావట్లేదు, అంత బ్రైట్గా మంచిగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో అసలు. ఒకటి తెంపుదామా అన్నంత మంచిగా ఉన్నాయి. బట్ నాకు కూడా ఫ్లవర్స్ తెంపడం ఇష్టం లేదు. ఫ్లవర్స్ తెంపినానంటే అవి దేవుడి కోసమే ఉంటాయి. చాలా బాగుండాయి కదా పబ్లిక్ పార్కులలో ఇంత మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అదే మన ఊర్లో అయిందంటే తెల్లవారాలకు ఒక్క పువ్వు కూడా ఉండేది కాదు, ఎందుకంటే మనం దేవుళ్ళకు పెట్టుకుంటాం కాబట్టి అందరూ ఖచ్చితంగా తెంపుకొని పోతారు. ఇక్కడ బాగుంది పార్కు, మంచిగా ఉంది. అటు చూస్తే సీ ఉంది, ఇటు పక్కంతా పార్కు, పిల్లలు ఆడుకోనీకి చాలా బాగుంది. పిల్లలందరూ చాలా మంది ఉండరు, అందుకోసమే సుహర్ష్ కోసం అనేసి వాడు 2 రోజులు అయింది పాపం పిల్లోళ్ళని చూడక. ఇప్పుడు కొంచెం పెద్దోడైనాడు కాబట్టి మాతో అంత ఎక్కువ ఎంటర్టైనింగ్గా ఉండడం లేదు, కొంచెం బోర్ కొడుతుంది వాడికి. చిన్నప్పుడు అయితే మాతో ఎంత బాగుండేవాడు, ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఇంటికి పోతాం ఎప్పుడు ఇంటికి పోతాం అని అడుగుతున్నాడు. సో మాకు అర్థమైంది, అందుకోసమే వాడికి కొంచెం చేంజ్ ఉంటుందిలే అనేసి ఫస్ట్ ఇంకా ఏమన్నా ప్లేసులు చూడాల్సి ఉంటే రేపైనా చూడొచ్చు, ఫస్ట్ వాడిని ఎంటర్టైన్ చేయాలి అనేసి పార్క్ తీసుకొచ్చినాము. ఈవినింగ్ కాబట్టి చాలా మంది ఉండరు, ఇంకా జాబ్లు అయిపోయిన తర్వాత ఇంకా లోకల్లో ఉంటారు కదా వాళ్ళందరూ వస్తారు.
ఎంత మంచిగా ప్రశాంతంగా అక్కడి వరకు వాకింగ్ పోవచ్చు. చాలామంది బోటింగ్ కూడా పోతూ ఉంటారు. ఈ ఊర్లల్లో ఉంటే అడ్వాంటేజ్ ఏందిరా అంటే బోటింగ్ నేర్చుకున్నారనుకోండి, వీకెండ్ వచ్చిందంటే అట్లా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఫిషింగ్ కానీ అట్లా ఆ వాటర్లో కొద్దిసేపు ఎంజాయ్ చేసినారంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ ఊర్లో కూడా మనోళ్ళు చాలామందే ఉండారండి. అంటే చిన్న చిన్న ఊర్లు కదా అనుకున్నా, చిన్న ఊర్లలో అయినా కూడా మన ఇండియన్స్ బాగానే ఉండారు. బీసీ కాబట్టి ఏ మూలకు పోయినా ఎక్కువ మంది ఉంటారు కంపేర్ టు క్యాల్గరీ. అంటే క్యాల్గరీలో కూడా దండిగా మంది ఉండారులేండి, లేరని కాదులే కానీ, కాకపోతే చిన్న చిన్న పల్లెలకు పోయినాం అనుకోండి తక్కువ మంది ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న పల్లెలలో కూడా మన వాళ్ళు ఫ్యామిలీ పెట్టుండారు. అంటే టూరిస్టులు కాదు నేను మాట్లాడేది, అఫీషియల్గా ఫ్యామిలీ ఉండడము. ఇక్కడ చిన్న చిన్న పల్లెలలో మన వాళ్ళు కొంచెం తక్కువ ఉంటారు. బట్ అక్కడ బాగానే ఉండారు, మంచిగానే ఉంది కమ్యూనిటీ అనిపించింది చూస్తే. ఇంకా ననైమో విషయానికి వస్తే, ఇంకా ననైమో ఐలాండ్ కాబట్టి అఫ్ కోర్స్ టూరిస్టులు ఎక్కువ ఉంటారు. మన వాళ్ళు కూడా బాగానే ఉండారు ఈ ఊర్లో. మా సువర్జి గాడు పార్క్ వచ్చినాడంటే ఇంక ఇసిపెట్టే ప్రసక్తే లేదు. ఇంక ఈరోజు మేము ఫిక్స్ అయిపోయినాము, ఈ పొద్దు యాడికి పోయేది లేదు, పొద్దుకేంత వరకు వీడిని ఆడిపించుకోవడమే మా పని అని. వాడు ఇంక అసలు రాళ్ళేండి. పొద్దుకినా కూడా వాడిని తీసుకోవడం ఎంత కష్టమైందో మాకు. కాకపోతే వెకేషన్ అంటే మనకిష్టం వచ్చినట్టు చూడడమే కాదు కదా, వాళ్ళకి ఎంటర్టైనింగ్గా ఉండేటి చూపించడమే వాళ్ళకు కూడా వెకేషన్ లాగా అనిపించింది. వాళ్ళు ఎట్లాగో ప్లేసెస్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేయడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇవే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్. ఈ మధ్య నా వీడియోలలో కొంతమంది అడిగే క్వశ్చన్, అక్క మీరు సన్నగయ్యారు ఏం చేస్తున్నారో చెప్పండి చెప్పండి. నేను సన్నగైన మాట నిజమే లేండి, మరీ అంత సన్నగా అయితే అయిపోలేదు. నేను చెప్పినాను కదండి, నాకున్న హెల్త్ ఇష్యూస్ వల్ల అలాగే ఇండియా ట్రిప్ వల్ల నేను కొంచెం బాగానే లావయ్యాను ఇండియా పోయినప్పుడు. ఇప్పుడు కొంచెం తగ్గాను, తగ్గుతున్నాను. అట్లీస్ట్ ఒక 60% రిజల్ట్స్ వచ్చిన తర్వాత అయినా షేర్ చేసుకుందాంలే అనుకుంటే కొంతమంది అడుగుతున్నారు. ఏం నేను డైట్లు చేయట్లేదు, ఏం చేయట్లేదండి, ఎక్కువ యాక్టివ్గా ఉంటున్నాను, హెల్తీగా కొంచెం తింటున్నాను అంతే. ఈ షుగర్స్ జంక్లు అవాయిడ్ చేసిన, అంతకు మించి ఇంకా నేను ఏం చేయలేదండి. అట్నే కొంచెం ఎక్సర్సైజ్ అనమాట, కొంచెం ఎక్సర్సైజ్ అనేది యాడ్ చేసుకున్నా. అట్లీస్ట్ రోజులో ఒక అరగంట ఎక్సర్సైజ్ వారానికి ఒక 3-4 సార్లు చేయడం స్టార్ట్ చేసినాను. దానివల్లే కొంచెం రిజల్ట్ కనిపిస్తుంది అంతే. నేను క్రాస్ డైట్లు, స్ట్రిక్ట్ డైట్లు ఏం చేయట్లేదు, జస్ట్ అవాయిడ్ చేయాల్సింది కొన్ని అవాయిడ్ చేసిన అంతే. కొంచెం ఏం తింటున్నాను అని రెఫరెన్స్ కోసం కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒక వ్లాగ్ షూట్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇంకొంచెం రిజల్ట్ అచీవ్ అయితే నేనే షేర్ చేసుకుంటానండి. ఒకవేళ లేదు రియల్గా ఇంట్రెస్ట్ ఉన్నారు అంటే చెప్పండి, షేర్ చేసుకుంటాను. అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఎవరైనా ననైమోలో మన తెలుగు వాళ్ళు ఉన్నట్లయితే హాయ్ అండి అందరికీ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.